వికారాబాద్ జిల్లా పరిగి పట్టణంలోని లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వార్ల 37వ వార్షికోత్సవ ఉత్సవాల్లో భాగంగా రెండవ రోజు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి లక్ష తులసి అర్చన, సామూహిక కుంకుమార్చన పూజ కార్యక్రమం నిర్వహించారు దంపతులు. అనంతరం చండీ హోమం, యాగం కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భారీగా భక్తులు హాజరయ్యారు. చండీ హోమంలో భాగంగా 54 యజ్ఞగుండాలతో యజ్ఞం నిర్వహించారు భక్తులు. యజ్ఞం అనంతరం వెంకటేశ్వర స్వామి, అలివేలు మంగ, లక్ష్మీదేవి అమ్మవార్లను దర్శించుకుంటున్నారు భక్తులు.
మా వివాహంలో వివాహం అవ్వంగానే యజ్ఞం ఉంటుంది, అందరికీ ఉంది. దాన్ని కట్ చేసి కట్ చేసి పోయింది. అందుకనే నేను ఎక్కడ అంటే ఒకసారి ఆలోచిస్తే అర్థమవుతుంది, పిల్లలు లేని తల్లుండొచ్చు, గురువుగారు పాపం పిల్లలు కాలేదండి, కానీ తల్లే లేని పిల్లలు కుర్చీకే సింహం బొమ్మలు ఉంటాయి. నిజమైన సింహం మీద కూర్చున్న ఏకైక దేవత ఎవరు అంటే చండీ పరదేవత. ఆ తల్లులందరికీ తల్లన్న చండీ అమ్మవారు. అంతేకాదు, ముగ్గురమ్మల మూలపుటమ్మ. మనం లక్ష్మీ సరస్వతి పార్వతి ఎవరు లేనప్పుడు, అసలు ఎవ్వరు లేనప్పుడు మొట్టమొదటి ఉండాలి పరమాత్మ స్వరూపం. అందుకనే మధ్యలో లలితలో చెప్పింది ఆవిడ ఎవరో సృష్టికర్త్రి బ్రహ్మదేవుని అంటుంది చండీ అమ్మవారు. గోత్రి గోవింద రూపిణి. పరిపాలన చేసేటప్పుడు విష్ణుమూర్తిని అందరికీ అవకాశం ఉంటుంది. ఋత్విక్కులు వింటున్నారా? మీకే ఈ స్క్రిప్ట్ అంతా. ఏం చేయాలి? ఒక గుండం దగ్గరికి వెళ్తే ఆ మిగతా గుండాలు నలుగురిని
శ్రీదేవి భూదేవి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి నమః. అనేన యథాశక్తి ద్వితీయ దివసే ప్రాతఃకాల యథాశక్తి తులసీ అర్చన పూజనేన సర్వం.
உள்ளம் கவர்ந்தானே கொண்டல் வண்ணனை, கொண்டல் வண்ணனை கோவலன்.
శ్రీ అలివేలుమంగ శ్రీదేవి భూదేవి లక్ష్మీ. ఎక్కడున్న వాళ్ళు అక్కడ మీ చుట్టూ మీరు ప్రదక్షిణం చేసుకోండి నిదానంగా. త్వరగా మీ పనులు ముగించుకొని ప్రతి యజ్ఞగుండం దగ్గర దర్శనమైన వాళ్ళు త్వరగా మీ హోమగుండాల దగ్గరకు వచ్చి కూర్చోండి.
అమ్మా, అగ్ని హోమగుండాల దగ్గర కూర్చోవాలి. త్వర త్వరగా. విష్ణుమూర్తి అంతటి వాడే మర్చిపోయాడట. గజేంద్ర మోక్షంలో ఏనుగు కాలుని మొసలు పట్టుకుందట, తినేస్తూ.
జయ దుర్గే జయ దుర్గే
జయ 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 జయ.
సుప్రసన్నో భవ యథోక్తదిగ్మయా.
చుట్టూ
ఓం యో దేవస్వాత్మాకం దేవ ధర్మాదివోచరా
స్వాహ.
స్వాహ.
ముందే పెట్టి ఉంటే ముట్టుకోండి. అగ్నయే నమః. హుతాశినే నమః. వస్తువులు తీసుకోండి. యజ్ఞగుండానికి బయటి పక్క నాలుగు వైపులా గీతలాగా నీళ్లు చల్లండి పుష్పంతో. అది నేను వచ్చి ఆ ఏనుగుని రక్షించడానికి వచ్చాడు. లక్ష్మీదేవిని కూడా మర్చిపోయాడు.
జై బలో చాముండేశ్వరి మాతాకి, జగదంబ విశ్వపాలిని మాతా. సాంగాయై సాయుధాయై సశక్తికాయై నాగవల్లి దళత్తయోత. జై బలో చాముండేశ్వరి మాతా.
పిలుస్తోంది, అన్నయ్య అన్నయ్య, కృష్ణ నారాయణ కాపాడు కాపాడు అనిస్తుంది. ఇంటికి వెళ్ళాక అడిగింది, అన్నయ్య ఎన్నోసార్లు పిలిచాను, ఆర్తితో పిలిచాను, ఎప్పుడు రాలేదు. చివరిలో ఉంటుంది. చీర లాగేస్తాడు దుష్ట దుశ్శాసనుడు. ఎన్నోసార్లు పిలిచి, అమ్మ అటు ఇటు తిరిగేస్తారు, అసలు తిరిగితే నేను వెళ్ళిపో.